నమస్తే అండి బాబు.
సార్ అంటే అక్కడ ఏం చేస్తాం? హలో. సరే సరే.
సామాని జగ్నరే
తల్లికి జై జై శ్రీ శ్రీ గురుపూడి గ్రామ దేవత ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ తల్లికి జై. చూపించండి, చూపించండి, సార్ బయటికి వెళ్తాం.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే
మూర్తి గారు.
వితర్వరేణ్యం భర్గో దేవమియాన ప్రోర్యాదు ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ దేవతాయ నమః. భక్షः मध्ये मध्ये పానీయం సమర్పయామస్తు వృక్షాల పాదవృక్ష శుద్ధాస్తు రుద్రరూపేభ్యः సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే జయ ఆనంద రాజలక్ష్మి మాతాకి, పోలేరమ్మ మాతాకి.
నమస్కారం. 18వ వార్డులో జరుగుతున్నటువంటి శ్రీ ఆదిలక్ష్మమ్మ, రాజ్యలక్ష్మమ్మ, పోలేరమ్మ వార్ల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరగడం మీ అందరికీ తెలుసున్న విషయమే. మరి ఈరోజు అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతోంది. మరి పూజ్యులు పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే గారు అంజిబాబు గారి చేతుల మీదుగా అమ్మవారికి హారతి ఇవ్వడమే కాక వారి పరివారం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇప్పుడే అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
సాలో కప్పేయండి.
ఏం చేస్తామన్నా?
లక్ష్మీవారి జాతర మహోత్సవం సందర్భంగా 18వ వార్డులో మరి 18వ వార్డు యూత్ అందరూ కూడా భారీ ఎత్తున మరి ఇక్కడ ఆదిలక్ష్మవారి జాతర మహోత్సవం అనంతరం కూడా మరి అఖండాన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం జరిగింది. ఈ కార్యక్రమం మన స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిగి అలాగే అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. యూత్కి ప్రజలందరికీ కూడా అండదండలుగా ఉండి మరి గంటా త్రిమూర్తులు గారు ఆధ్యాత్మికంగా కానీ కష్ట సుఖాల్లో కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ మరి ఒక చదువు విషయంలో కానీ ఒక మెడికల్గా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఆదుకుంటూ ఈ వార్డులో పుట్టి పెరిగినందుకు మరి పుట్టిన గడ్డకి ఎంతో కొంత న్యాయం చేయాలని ఒక సంకల్పంతో మరి గంటా త్రిమూర్తులు గారు ఈ వార్డులో ఉన్న యూత్ అందరికీ కూడా అండదండలుగా ఉండి మరి అలాగే యూత్ అందరూ కూడా ఆయన చెప్పిన మరి ప్రతి మంచి కార్యస్తున్నందుకు యూత్ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ
పంచారామ క్షేత్రమైన మన సోమేశ్వర స్వామి అనుగ్రహంతో, భీమవరం గ్రామదేవత మావుళ్ళమ్మ వారు అనుగ్రహంతో, అలాగే ఈ గునుపూడికి సత్యమైన తల్లి గ్రామదేవతగా శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ వారు ఉండడం జరిగింది. వారు ప్రత్యేకంగా చెప్పాలంటే ఎంతో నమ్మతగ్గ తల్లి. ఏ ఒక్క కోరిక కోరుకున్నా ఆవిడ నెరవేరుస్తుంది. ఈ ఒక 18వ వార్డులో మా చిన్నతనం నుంచి కూడా ఒక సంవత్సరం నుంచి కాకుండా ఎన్నో ఏళ్ల మట్టి ఇక్కడ అమ్మవారు జాతర కానీ, అలాగే అమ్మవారికి ఊరేగింపు కానీ, అలాగే అమ్మవారికి అన్న సమారాధన కానీ ఈ వార్డులో పెద్దలు ఎప్పటి నుంచో మా చిన్నతనం నుంచి సుమారు నాకు తెలిసి
జరిగినందుకు విచ్చేసిన మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే గంటా త్రిమూర్తులు గారికి, అలాగే మన ముద్దుల రాము గారికి, యలమంచి శ్రీనివాసరావు గారికి ఇక్కడ విచ్చేసి అన్న సమారాధనకి ఏంటి మా